హలో అండి, ఈరోజు అయితే మనం శ్రీదేవంగా సిల్క్స్కి వచ్చామండి. మనం శ్రీదేవంగా సిల్క్స్లో ఇప్పటివరకు ఏంటంటే శారీస్ చేస్తూ వచ్చాము. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే బ్లౌజులు అండి. బ్లౌజ్ పీసెస్ చూడండి. ఇవి వచ్చేసి కేమ్రీ కాటన్ అంటారు. ఇవి వచ్చేసి కేమ్రీ కాటన్, ఇవి వచ్చేసి కలంకారీ కాటన్ అండి. అండ్ వచ్చేసి ఇవి వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. ఇదిగోండి మంగళగిరి కాటన్. అండ్ వచ్చేసి బాతిక్స్లో కూడా ఉన్నాయండి, బాతిక్ ప్రింట్స్లో. ఇదిగోండి బ్లౌజెస్. బట్ ఇవన్నీ కూడా హోల్సేల్లోనే ఇస్తారండి. ఇలాగ ప్యాక్ వైజ్ తీసుకోవాలి. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి బాందిని అండి. అండ్ ఇది వచ్చేసి కలంకారీ. అండ్ ఇవి వచ్చేసి డిజైనర్ పీసెస్ అండి. చూసారు కదా ఇవి. అండ్ దీంతో పాటు పెట్టికోట్స్ అండి, శారీ పెట్టికోట్స్ మీరు చూస్తున్నారు కదా. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇవి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్కి any five any four four petticoats అండి. సో ఇందులో ఏంటంటే కలర్ సెలెక్ట్ చేసుకుంటాము అలాగే ఏం లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కలర్ అంటే టక్కని ఇలా ఎగిరిపోతాయి. మీరు కావాల్సిన కలర్ అయితే దొరకదు. మాకు ఎనీ ఫోర్ పంపించండి మాకు ఫైవ్ హండ్రెడ్కి అన్నప్పుడు మీకు ఒక ఫోర్ డిఫరెంట్ కలర్స్ సెలెక్ట్ చేసి పంపిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్లోనే ఉన్నాయండి. మీకు ఎవరికన్నా నచ్చితే కనుక ఫుల్ వీడియోలో మేము డీటెయిల్డ్గా చెప్తాము. ఫుల్ వీడియో చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. శ్రీ దేవాంగ సిల్క్స్లో చాలామంది అడుగుతున్నారండి పెట్టికోట్స్ అండ్ బ్లౌజెస్ కూడా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలామంది అడుగుతున్నారని చెప్పేసి తెచ్చారు. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా డీటెయిల్గా చూద్దాం ఆ వీడియోలో.